ఎలక్షన్స్ లో ఖర్చు పెట్టడానికి ఆయన ఏమాత్రం ఇష్టపడే వాళ్ళు కాదు అని అంటారు, నిజమేనా?
అంటే ఎలక్షన్లో ఖర్చు అనేది ఆయనకు తెలియదండి. అసలు ఎలక్షన్లో డబ్బు ఖర్చు పెడతానని తెలియదు. పార్టీ సింబలు, క్యాండిడేటు, సరే వాళ్ళ ఖర్చులు ఏదో ఉంటాయి, వాళ్ళు పెట్టుకుంటారు. అంతేగాని ఇప్పుడు ఈ టుడేస్ ఎలక్షన్ ఖర్చు ఇవాళ మన అవగాహనలో ఉంది కదా. ఎలక్షన్ అంటే ఏమిటి, నీ క్యాండిడేట్ ఇచ్చేటప్పుడే వాడు 1 కోటి రూపాయలు ఖర్చు పెట్టగలడా, 2 కోట్లు ఖర్చు పెట్టగలడా, ఇలాంటివి చూడడమే లేదు ఆ రోజుల్లో. ఈయన పార్టీ ఫండ్ అనేది అసలు ఆలోచన లేదు దీనికి. ఎవరైనా ఇస్తే కూడా ఆ బ్యాంక్లో తెలుగుదేశం పార్టీ అకౌంట్లో వేసేవాడు ఈయన, ఎవరైనా డబ్బు ఇస్తే కూడా. అండ్ ఏదో షెడ్యూల్ కాస్ట్, షెడ్యూల్ ట్రైబ్ candidates కొంత డబ్బు ఇచ్చేవాడు. మిగతాది కొంచెం రిచ్ క్యాండిడేట్స్ ఉంటారు కదా కొంతమంది, మీరు నువ్వు చూసుకో, వాళ్ళు కొంచెం బీసీలు వాళ్ళు వస్తున్నారు, వాళ్ళు చూసుకోవచ్చు అనేవాడు అంతే. డబ్బు ఎత్తిచ్చింది అసలు వెరీ లిటిల్, వెరీ లిటిల్. డబ్బు ఖర్చు పెట్టాలి ఎలక్షన్లో అని ఆలోచన కూడా ఆయనకి లేదు. ఆయన కూడా సొంతంగా కూడా ఆయన పెద్ద ఖర్చు పెట్టేవాడు కదా. ఆ బండి వేసుకుని వచ్చేవాడు. క్యాండిడేట్స్ కూడా అయ్యేది కాదు, because meeting అంతా ఈయన ఖర్చు కదా. వాళ్ళు ఏదో ప్లాట్ఫామ్ వేసి పెద్ద ఇది పెట్టి లౌడ్ స్పీకర్లు పెట్టడం ఏమీ లేదు.
వ్యానే కదా, చైతన్య
వ్యాన్కి అటాచ్ చేసి లౌడ్ స్పీకర్స్ ఉండేవి అంతే.
ఆ వ్యాన్లోనే ట్రావెల్ చేసేవారు.
దాంట్లో వేశారు. ఆ మోజులోనే జనం కూడా వేశారు. మొదటిసారి వేశారు, తర్వాత ఆఖరిలో మళ్ళీ స్ప్లిట్ వచ్చి చేసినప్పుడు కూడా విపరీతంగా ఓట్లు పడ్డాయి కదా. సో పైసలు మనం పార్టీ ఫండ్ అంటూ కలెక్ట్ చేసి అది మళ్ళీ క్యాండిడేట్స్కి ఇవ్వాలనే కాన్సెప్టే లేదు ఆయనకి.
ఎక్కువగా పొలిటీషియన్స్ తోటి బాగా ఎఫెక్షన్గా ఎవరితో ఉంటారు రామారావు గారు?
మోహన్ రెడ్డి,
బివి
బి మోహన్ రెడ్డితో చాలా ఇంటిమేట్గా ఉండేవాడు. సరే, చంద్రబాబు నాయుడు వీళ్ళతో ఎలాగా
వెంకటేశ్వర గారు వాళ్ళు ఉంటే అల్లుళ్ళు కాబట్టి
ఉంటారు. చంద్రబాబు నాయుడు సజెషన్స్ అవన్నీ అంటే కొంచెం పొలిటికల్గా రిలవెంట్ అని తెలుసు ఆయనకి. సో వాళ్ళతో ఉండేవాడు. ఇంకా మామూలు వాళ్ళతో చాలామందితో ఉండేవాడు అండి. పార్టీ కార్యకర్తలు డైరెక్ట్గా ఆయన ఎప్పుడు వచ్చేవాడు కదా. ఢిల్లీ వెళ్ళినా, జిల్లా టూర్స్కి వెళ్ళినా ఎప్పుడూ ట్రావెలర్స్ బంగ్లాస్లోనూ వాటిలో లోపల పడుకోవడం అనేది లేదు. ఈ వ్యాన్లోనే ఉండేవాడు. మేము ఆ బంగ్లాలో పడుకునేవాడు, ఆయన వ్యాన్లోనే పడుకునేవాడు. తెల్లవారి రెడీగా ఉండేవాడు. ఎవడొచ్చి కలిసినా మేము మాటలు వినేవాడు. So was available to many people ఎక్కడ అక్రాస్ the state, district travels వాటిలో.
అశోక్ గజపతిరాజు, చాలామంది వీళ్ళందరికీ చాలా గౌరవం ఇచ్చేవాడు ఆయన.
సో వీళ్ళు అంతా ఫ్రెష్ బ్యాచ్ కదా, రామారావు గారు తీసుకొచ్చిన ఫ్రెష్ బ్యాచ్ కదా.
తీసుకొచ్చిన ఇదంతా బ్యాచ్ ఫ్రెష్, అందరూ ఒకళ్ళిద్దరు తప్పించి అందరూ ఫ్రెష్ బ్యాచ్. ఒకళ్ళకి అడ్రస్లు లేవు అంతకుముందు, రామారావు గారు కల్పించింది అడ్రస్లు. ఒకళ్ళు జిల్లా పార్టీ చైర్మన్ అయిపోయారు, ఒకళ్ళు ఎంపీలు అయిపోయారు, అపోజిషన్ లీడర్స్ అయిపోయారు పార్లమెంట్లో. అంతా ఆయన ఇదే కదా
సో మీరు అన్నట్టు బివి మోహన్ రెడ్డి గారితో అంత ఇంటిమెన్సీగా ఉండటానికి కారణం ఆయనకి కొంచెం జాతకాలు పిచ్చి అని అంటుంటారు.
ఉండదు. ఎలక్షన్ అంటే ముందు నుంచి ఆయన తెలుసాటండి.
అది ఆ పిచ్చి అంటారా నమ్మకం అంటారా మీ అబ్జర్వేషన్ ప్రకారం?
పిచ్చి లేదు, పిచ్చి లేదు ఆయనకి, ఏ పిచ్చి లేదు. నమ్మకం అయితే ఉంటే ఉంటుంది. ఎవరో ఒకటి చెప్తాడు, ఎల్లో స్టోన్ పెట్టుకోండి సార్ మీకు మంచిది కెరీర్ అంటే, సరే ఒక ఎల్లో స్టోన్ ఆర్డర్ ఇచ్చేసారు, పెట్టేస్తారు. అలాగా ఏదో ఉండేది. కానీ పెద్ద దేవాలయాలు కూడా ఎక్కువ వెళ్ళేవాడు కదండి. ఒక తిరుపతి వెళ్ళేవాడు ఆయన, దేవాలయాలకు ఎక్కడే వెళ్ళేవాడు.
అవునా?
ఈ టూర్స్లో కూడా దేవాలయాలు రమ్మనేవాళ్ళు.
ఓ
అప్పుడు నైట్ హాల్స్ ఉన్న దగ్గర పెద్ద పెద్ద దేవాలయాలు ఉండేవి, వెళ్ళేవాడు కాదు. మీరు పూజ చేసి నాకు ఆ ప్రసాదం ఇచ్చేయండి అనేవాడు. అంత పిచ్చి నమ్మకాలు ఉండేవి కాదు. Mohan Reddy is a good friend మొదటి నుంచి కూడా, బిఫోర్ పార్టీ పెట్టిన మంచి పెద్ద ఫ్రెండ్.
ఓ రాజకీయాలు రాకముందు నుంచి ఫ్రెండ్. ఓకే.
తిరుపతి వెళ్ళడం వీళ్ళు కలిసి, నేను ఆ బుక్లో రాశాను. తిరుపతి నుంచి ఒకసారి కిందకు వస్తున్నారు వీళ్ళు, మోహన్ రెడ్డి కూడా కార్లో కూర్చున్నాడు. వస్తుంటే ఏదో ఇంకొక విఐపి కారు ఈ సైరన్ వేసుకొని వీళ్ళకి ఓవర్టేక్ చేసింది తిరుపతి నుంచి తిరిగి వస్తున్నప్పుడు. సో మోహన్ రెడ్డి అన్నట, సార్ మీరు 80sలో మీ కారుకు సైరన్ ఉంటుంది, మీ పక్కన నేను ఉంటాను అప్పుడు కూడా అన్నాడంట.
ఓ
అని నా బుక్లో కూడా రాశాను అది.
ఓకే.
సో అలాగే ఆయన సిఎంఐ సైరన్ ఉంది, పక్కన మినిస్టర్గా ఈయన ఉన్నాడు మోహన్ రెడ్డి, అలా చెప్తుంటాడు మోహన్ రెడ్డి. అలాగే ఆయనకి పెద్ద పర్సనల్ ఫ్రెండ్.